సో ఫ్రెండ్స్, మేమైతే తినడానికి అయితే బోటి, తలకాయ, నాటుకోళ్ళు, బ్లడ్ అన్నీ తెచ్చుకున్నాము. ఇప్పుడైతే మా వాళ్ళు బోటి అయితే ఉడకబెడుతున్నారు. ఎందుకంటే మంచిగా క్లీన్ చేశారు, ఉడకబెడుతున్నారు. ఉడకబెట్టిన తర్వాత బోటి ఫ్రై చేసుకుంటాము. సో మా అన్నీ అయితే కవర్ చేసాము ఆల్మోస్ట్ తినడానికి. ఇంకా ఇష్టంగా తెచ్చుకున్నామంటే నాటుకోళ్ళు. నాటుకోళ్ళు కూడా మేమే ఇక్కడే మా వాళ్ళు కట్ చేశారు. కట్ చేసి ఆల్రెడీ వచ్చి పని వచ్చిన వాళ్ళు మంచిగా ఉన్నారు. సో వాళ్ళే క్లీన్గా మొత్తం నాటుకోడి కోసి తర్వాత దాన్ని నార్మల్గా మన ఊర్లో ఎలా అయితే వండుకుంటామో అలాగే సేమ్ దాన్ని పొట్టు తీసేసి తర్వాత మంట పైన కాల్చి కట్ చేసి క్లీన్గా చేసుకొని నాటుకోడి కూడా వండుకున్నాము. సో చూడండి, మేము అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. వంటకు కావాల్సిన క్యారెట్ కానీ, కొత్తిమీర కానీ, తర్వాత ప్రతిదీ పచ్చిమిర్చి, టమాటా, మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ చెఫ్ అనమాట. సో ఊర్లోనే అన్న అన్ని ఆర్డర్స్ తీసుకొని చేస్తుంటాడు. సో మా లక్ ఏంటంటే మాకు అన్ని వంటలన్నీ అన్ననే చేశాడు. చాలా అంటే చాలా బాగా చేశాడు. సో చాలా ఎంజాయ్ చేసాము మేము. చూడండి, ఇదైతే తలకాయలు. తలకాయలు ఒక 4 తలకాయలు తీసుకున్నాము. తీసుకొని అన్నీ మా వాళ్ళే కట్ చేశారు. కట్ చేసి మంచిగా క్లీన్ నీట్గా క్లీన్ చేసేసి హెడ్ మటన్ కర్రీ అయితే వండాడు. సూపర్ అంటే సూపర్గా చేశాడు. ఫ్రెండ్స్, మీరు కూడా మనం ఇంట్లో నార్మల్గా అందరం తింటాం, కానీ అలా పల్లెటూరుకి వెళ్ళి అక్కడ చెట్ల మధ్యలో అలా వంట చేసుకుని తింటే ఉంటుంది, ఆ మామూలుగా ఉంటుంది. మేమైతే ఆ ఫీల్ అయితే మేము అనుభవించాము. సో మీరు ఎవరైనా అలా చేసుకుని ఉండి అలా ఎంజాయ్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ తెలియజేయండి. సో మేము ఎవ్రీ ఇయర్ ఇలా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము. చూడండి, అవి నాటుకోళ్ళు మేమే మొత్తం క్లీన్ చేసేసి మంచిగా మంచిగా కడిగి తర్వాత మేమే కట్ చేసుకొని అన్నీ పీసెస్గా చేసుకొని వంట కూడా మేము అన్నీ చేసుకున్నాము. ఎవ్వరు ఎక్కడ బయట నుంచి రాకుండా ప్రతిదీ మేమే చేసుకున్నాము. ఆ నాటుకోళ్ళని నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసుకొని మన ఊర్లో అంటే మనం మన ఇళ్ళల్లో ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకున్నాము. చాలా బాగా అయింది కర్రీ అయితే, మస్తు మంచిగా ఎంజాయ్ చేసాము. 5 నాటుకోళ్ళు. మా లక్ ఏంటంటే మాకు నాటుకోడి చాలా తక్కువ రేటుకు దొరికింది. అక్కడ ఒక్కొక్కటి 350 లాగా దొరికింది. అసలు ఎక్కడ దొరకదు, మినిమం 1000 రూపీస్ ఉంటుంది. అట్లాంటిది మాకు అంతా ఆ రోజు కలిసి వచ్చింది. చూడండి, మా ఫ్రెండ్ సాయి ఎలా చేస్తున్నాడో మొత్తం తనకు ఈ వర్క్ బాగా వచ్చంట. మేమే పరిచయం అయిపోయాము. మొత్తం తనే చేశాడు మంచిగా. తర్వాత వంట అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ చేశాడు. ఇవన్నీ కట్ చేసింది అయితే సాయి కట్ చేశాడు.
ఆ పని చేయడం అంటే అంత ఈజీ కాదు బ్రో, నాకైతే అసలు రాదు. చాలా సింపుల్గా చాలా క్లీన్గా చేసేసాడు. మాకైతే మైండ్ పోయింది అది చూస్తుంటే. అన్న అయితే ఇప్పుడు హెడ్ మటన్ కర్రీ అయితే చేస్తున్నాడు. మొత్తం అన్నీ కలిపి పెట్టుకుంటున్నాడు, మసాలాలు అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకున్నాడు. కానీ ఫైనల్గా మాత్రం కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి చెప్తున్నా, అసలు చాలా అంటే చాలా బాగా చేశాడు. ఎంతైనా చెఫ్ చెఫే, నార్మల్ వండేటోళ్ళకు అంత మంచి టేస్ట్ రాదు. సూపర్, ఏ ఒక్క ఇంత డిస్టర్బ్ లేకుండా చేశాడు, అద్దరిపోయింది కర్రీ అయితే. ఈయన అయితే మా సీనన్న, ఓ తిప్పుడు చూడు ఇంత తిప్పుడా. అదే ఇది నాటుకోడి కర్రీ బ్రో. 5 నాటుకోళ్ళు మొత్తం కలిపి అంత అయింది. ఇదైతే సాంబార్ కోసం రెడీ చేస్తున్నాము. అన్నీ మా వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టేశారు. వాళ్ళు మేము రెండు బాటిల్స్ అయితే కళ్ళు తెచ్చుకున్నాం కదా, ఆల్రెడీ ఒక బాటిల్ మేము ఫుడ్ రెడీ అయ్యేసరికి ఒక బాటిల్ సగం అయిపోయి కొట్టేసాము.
మద్యపానం మరణానందం మనోధైర్యం ద్రాదం.
అయిపోయిందా? అదే ఏ బ్రో నోట్లో ఒకటే కొత్తగా ఇంత డిలే అయితే ఎట్లా బ్రో నువ్వు?
బ్రో ఏంది బ్రో? సగం రొట్టి తాగినా అన్నావు, గ్లాసు సగం లేపలేవు.
సో గైస్ చూడండి, ఇప్పుడైతే నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫుల్ మేమైతే ఫుల్ వెయిటింగ్, తినాలి ఎప్పుడు తినాలి అని చెప్పేసి. చూద్దాం, ఒక పీస్ కూడా తీసుకొని చెక్ చేద్దాం, మరి ఉడికిందా లేదా అని చూడాలి కదా బ్రో. తీ బ్రో, ఒక పీస్ అయితే తీ చూద్దాం. అబ్బా తీయ అంటే పొయ్యిలేస్తున్నాడు ఈయన. ఓకే చూడు బ్రో, ఉడికిందా? ఉడికినట్టే ఉందిలే. ఎస్ ఉడికింది. ఇంకొక 5 minutes అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫైనల్గా అయితే నాటుకోడి కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఇలా బయటికి వెళ్ళినప్పుడు, సూపర్ ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే బ్లడ్తో అన్న ఆల్రెడీ ఉడకబెట్టి వాటిని పీసులు పీసులుగా చేసి చేశాడు. అంటే మామూలుగా ఊర్లో అయితే నల్ల అంటారు, బ్లడ్తో చేశాడు. చాలా బాగా చేశాడు, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా తిన్నాము ప్రతి ఫుడ్ కూడా.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా ఆల్రెడీ మేము మొదలు పెట్టక ముందుకి అందరూ రెండు రెండు గ్లాసులు తాగారు. రెండు రెండు గ్లాసులు తాగేసి మొత్తం నిద్రలు పోతున్నారు. ఇగో మెయిన్ గా ఈ పర్సన్ అందరికి పోసిండు. డబ్బా ఓపెన్ చేసేసి రెండు రెండు గ్లాసులు పోసిండు. పోసి మొత్తం అందరినీ పండబెట్టేసిండు. ఇప్పుడు ఇంకో డబ్బా ఉంది, ఎవరు తాగాలి? ఎక్కడ?
తర్వాత అందరు ఇలా రిలాక్స్ అవుతారు అని చెప్పేసి మెల్లిగా స్విమ్మింగ్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు స్విమ్మింగ్కి వెళ్ళిపోయాము. అక్కడే మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలోనే బావి ఉంది, దాంట్లో అయితే స్విమ్మింగ్ చేసాము. చూడండి ఎంత బాగున్నాయో వాటర్ కానీ ఆ వాతావరణం కానీ సూపర్గా ఉంది. కాసేపు స్విమ్మింగ్ అయితే చేసాము. కానీ మా దరిద్రం ఏంటంటే ఈ బావి దగ్గరనే పెద్ద సంఘటన జరిగింది. మీకు నేను పార్ట్ 1లో అయితే ఏదైతే చూపించానో అది ఇక్కడే జరిగింది. పెద్ద ఇష్యూ అయింది బ్రో. మా ఫ్రెండ్ ఈత రాకుండానే ఆ నీళ్ళలో వచ్చి దుంకిండు. దుంకి కాసేపు 2 నిమిషాలు లోపలికి వెళ్ళిపోయిండు. అందరం కింద మీద పడి పైకి లాక్కొచ్చాము. పొరపాటున ఏదైనా జరిగింటే మాత్రం అందరి లైఫ్లు మొత్తం స్పాయిల్ అయ్యి ఉండేవి. సో మీకు నేను పార్ట్ 1లో ప్లే చేసిన క్లిప్ కూడా అదే. అప్పుడు మేము అది యాక్చువల్గా మొత్తం వీడియో మొత్తం మాకు మొత్తం దొరకలేదు. ఆ లాస్ట్ మూమెంట్లో కొంచెం ఉన్నది, అది మీకు పెట్టాను. కానీ చాలా టెన్షన్ పెట్టాడు. ఎందుకంటే మేము ఒక మంచి మూడ్లో ఎంజాయ్ చేద్దామని అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఈత రాకుండా దుంకుతారా బ్రో? కానీ మా ఫ్రెండ్ అలా చేశాడు. లోపలికి వెళ్ళిపోయాడు, ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకొక 1 మినిట్ చనిపోయాడు. సో మేము లాస్ట్ మూమెంట్లో పట్టుకొని లాగేసాము. సో ఇదే ఇక్కడ జరిగిన సంఘటన. వర్క్ చేసే ప్లేసులో నుంచి అందరం వెళ్ళాము. ఏమైనా అయితే అందరు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో చాలా భయపడిపోయాం. మీరు ఎప్పుడు అలా ట్రై చేయకండి ఈత రాకుండా.
అయితే పెద్ద కోట్పల్లి రిజర్వాయర్ సేమ్ మీకు వస్తారా సార్ నలుగురు ఎట్లా వేసిండ్రు.
ఏం లేదా ఇదే పోకడా? ఎవరు
మామూలుగా ఇట్లా ఈత పడుతున్నారు అంటే మద్ది కొట్టిన కింద ఒకటి కొట్టింది కొంచెం సేవ్ చేయడానికి ఒకటి పోయింది, దాంతో ఇంకోటి పోయింది, ఇంకోటి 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 ముగ్గురు అని కంటిన్యూ.
ఎవరు రేపు డిస్కస్ చేయకూడదు ఎవరు ఇక.
అంటే ఇప్పుడు రిజర్వాయర్ అన్నప్పుడు స్విమ్మర్స్ ఉంటారు కదా,
పెద్ద ఉంటది.
ఏమైనా కానీ సమీర్ గారు thanks చెప్పు.
లేపుతారు.
సమీర్ లేపుతారు.
రుణపడి ఉండాలి నువ్వు వానికి, లేకపోతే నేను దొరుకుతాడు వస్తలేరు వస్తలేరు. ఒక్కొక్కడు ఆల్రెడీ ముగ్గురు నలుగురు స్పాట్ అయిపోతారు.
అయిపోతారు అంతే.
నీళ్ళలో తొందరగా స్పాట్ అయిపోతాడు మనిషి. గొడుగొడు గొడు తాగుతాడు, ఖతం అయిపోతాడు.
బా కొద్దిగా అయితే పండుకొని ఉంటాడు. చికెన్ లాస్ట్ అయ్యేది ముక్క అది. నీ బతుకులా.
కళ్ళు తాగి దులిపిన కళ్ళు తాగిండు అప్పుడు తాగిండే మజ్జిగింకేమన్నా.
ఫైనల్గా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అందరం కూర్చున్నాము, తిని తిని తాగడానికి అని చెప్పేసి కళ్ళు అంతా పెట్టుకున్నాము, అన్ని ఫుడ్ అంతా రెడీ చేసుకున్నాము, కూర్చున్నాము. అందరము రౌండ్గా కూర్చున్నాము. అన్నీ మంచిగా మేము చేసుకున్నటువంటి నాటుకోడి, తలకాయ, తర్వాత బోటి, తర్వాత బ్లడ్ అన్నీ కూడా అన్నీ అందరం వేసుకొని హ్యాపీగా చెట్టు కళ్ళు తాగుతూ ఆ చెట్ల మామిడి చెట్ల మధ్యలో ఆ చల్లటి వాతావరణంలో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ కొలీగ్స్తో అలా ఎక్కడికైనా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాము, పని చేస్తూనే ఉంటాము. అట్లా అట్లీస్ట్ మంత్లీ కాకపోయినా 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి ఇలాంటి ప్లాన్ చేసుకొని రిలాక్స్ అవుతే చాలా బాగుంటుందని మేమైతే అనుకుంటున్నాము. సో మీకు కూడా అలా అనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. కానీ వెళ్ళిన చోట చాలా జాగ్రత్తగా ఉండండి. మా దగ్గర జరిగినట్టు మాత్రము రిపీట్ చేసుకోకండి, ఓకేనా? మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అసలు మేము అది మాటలు కూడా చెప్పలేము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వెళ్ళాము, మళ్ళీ సేమ్ ప్లేస్కి మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది మాకు. సో అదంతా బాగా వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి మేము మళ్ళీ వెళ్ళగలిగాము. ఒకవేళ వాళ్ళు సపోర్ట్ లేకపోతే మేము వెళ్ళేటోళ్ళం కాదేమో. ముఖ్యంగా మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్స్కి వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ మేమైతే thanks, very very thanks చెప్పుకుంటున్నాము. Thank you very much Praveen bro and me brothers కూడా చాలా thanks.
ఇగో ఇది గ్లాస్ చూపి, గ్లాస్ గ్లాస్. జావేద్ నీకు ఏం లేదా? కళ్ళు ఏం లేదా? కళ్ళు. సాయి గ్లాస్ తీసుకో. ముగ్గురు సాయిలు మొత్తం వరుస కూర్చోరుగా.
అవునవును.
సారీ,
అలా తీసుకురమ్మంటావా?
గ్లాస్ పట్టుకో. బాను
అన్నది అయిపోయింది, కావాలంటే
అయ్యో గ్లాస్ గ్లాస్. శరత్ నువ్వు కూడా తీసుకో.
లేకపోతే మళ్ళీ నైట్ కంటే వేస్ట్ అయిపోయింది. అందుకోసం మళ్ళీ అనుకున్నామని చెప్పి
గణేష్ అన్న ఓ లుక్ ఇచ్చుకో.
ఉన్నది ఇంకా
కళ్ళు
తినేసినాం, అయిపోయింది.
శ్రీధరన్న.
బస్సులో పోతే బస్సులో పోతే.
ఎవడరా తప్పెట్లా సప్పుడు వేస్తున్నారు? దేవుడా? వాడి అలా పిచ్చినా ఏం కాదు, ఏం చేసినా ఏం కాదు. వా నా పేటోడు లేడు ఇవాళ.
ఎందుకంటే ఈరోజు ఒక లైఫ్ ఇచ్చినాడు ఈరోజు.
ఒక ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చిండు వాడు ఇవాళ. వండవాడు తిన, వండవాడు తిన పోతుంది ఇక.
ఇమీడియట్లీ నేను టైం కళ్ళు దించే టైమే.
చాలు చాలు. ఏ వద్దన్నయ్య, వద్దు.
ఓకే అంటున్నా.
నువ్వు తాగు. ఏంటి తాగబోయ్, ఇల్లే భయ్.
చార్జ్ తీసుకోవా?
అశ్వాల్ బ్రో.
వీళ్ళు ఊరు దాటిపోయినాక వాడు బయట
బస్ ఎక్కించరా, బస్ ఎక్కించరా అంతే.
దగ్గర.
జేబీ దాటదాకా మనవా తింటా, జేబీ దాటదాకా.
బస్సు యాక్సిడెంట్ సంబంధం లేదు.
ఏ తాగడా, నువ్వు తాగు. అన్న కళ్ళే కదన్నా అది. ఎవరు మూతి పెట్టలే అన్న. వేస్ట్, ఒక్క గ్లాస్ వేస్ట్ అయినా పైసలు వేస్ట్ అయినట్టు.
తప్పేంటిదన్న మరి?
పడే.
ఇప్పుడే కాదురా, టైం ఉంది రా.
ఇలాంటి రాక్షసులు ఉంటారు అనుకోలేదు.
అన్నా నేను కావాలంటే ఇంకా 4 లీటర్లు తీస్తాను, ఇబ్బంది పడకుర్రా అంటున్నా.
అది ఎప్పుడో మన ఎక్స్పెరిమెంట్ చేయకుండా.
అది ఒక గ్లాస్ కేక్
నీదే తాగు. ఏడుంది?
అది ఇది రెండు కలిపితే
తాగు, నీదే డ్రామా చేయకు. నువ్వే పెట్టి పక్కన ఇది ఒకటో ఇది ఒకటో తెలియదు అనుకుంటా.
తల్లి వైతున్నావే రాములమ్మో రాములమ్మ.
స్టార్టింగ్ కాదు, స్టార్టింగ్ కాదు, 2 లీటర్ల 2 బబ్బులు అయిపోయినాయి.
మొత్తం
ఏ వస్తాడో ఇలా సాయంత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టు.
చల్లంగుండు రాజాలు, సక్కంగుండు రాజాలు.
బాయికాడ పోవాకు బిడ్డ.
ఏయ్ ఎడిపోతారు ఇద్దరా?
ఇద్దరా?
సో అందరూ అలా డ్యాన్సులు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ డే మొత్తం అయితే కంప్లీట్ చేసాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరు. సో డ్యాన్సులు కూడా ఇక్కడ నుంచి ఫుల్గా చేశారు. ప్రోగ్రామ్ అయిన దాకా డ్యాన్సులు చేశారు. లాస్ట్ మూమెంట్లో అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము అందరం బస్కి.
నువ్వు కూడా చేస్తున్నావు సెల్ఫీ.
ఫైనల్గా మేము వచ్చిన ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇలాంటి మెమరీస్ మీ లైఫ్లో కూడా ఏమైనా జరిగి ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి.
ఇట్లా bro Satish bro, ఇగో
Hi friends, bye friends.
Siddipet నుంచి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
చెప్పండి చెప్పండి, మేము వచ్చిన ప్రోగ్రామ్ అయిపోయిందని చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చిన ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ అయిపోయింది.
మేము వచ్చిన అయితే
జస్ట్ మిస్ అంబులెన్స్ తప్పిపోయింది.
వచ్చిన ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది.
వినోద్ గారు బతికిపోయింది కదా.
సో మళ్ళీ మనం నెక్స్ట్ టైం ఇంకొక మంచి ప్రోగ్రాంలో కలుద్దాం. అంతవరకు మనం వీడియో మనల్ని follow అవ్వండి.
May, in the month of May, in the month of May.
Next కాదు, నెక్స్ట్ వీడియో శివ బ్రో
చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
స్పాన్సర్ చేస్తాడు.
బెల్ బటన్ మటుకు ప్రెస్ చేయండి.
ఓకే, అందరు బాయ్ చెప్పండి.
బాయ్.
గంట కొట్టండి, గంట కొట్టండి.
కొట్టగాయలు కొట్టండి.